ప్రకాశం జిల్లా ఖమ్మం మండలం కందులాపురం గ్రామానికి చెందిన పద్మావతి అనే మహిళ తహసీల్దార్ శాపనార్థాలు పెట్టింది తాము వేసుకున్న పంటను కోత దశలో ఉండగా బలవంతంగా కోసేశారంటూ ఆవేదన వ్యక్తం చేసింది తహసీల్దార్ కార్యాలయం వద్ద రవికిరణ్ అనే మాజీ ఆర్మీ ఉద్యోగి కుటుంబ సభ్యులతో కలిసి నిరసనగా దిగాడు పది రోజులు ఆగితే తమ పంట చేతికి వస్తుందని తర్వాత కావాలంటే స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని వేడుకున్న తహసీల్దార్ కనికరించలేదని వారు వాపోయారు నిమ్మ చెట్లు మొత్తం కోపించిండు సార్ ఆయన ఆయన మాత్రం బాగుపడ్డు సార్ బాగుపడడు ఎప్పటికీ బాగుపడ్డు మమ్మల్ని ఇంత కన్నీళ్ళు పెట్టించినోడు ఎప్పటికీ బాగుపడ్డు అది ఈ కోసిన వాళ్ళు ఇంకా దుర్మార్గులు సార్ ఇల్లు కనీసం వచ్చేదాకా కూడా ఒక్క నిమిషం అన్నా మమ్మల్లా ఉండకుండా నలుగురు మనుషులు వచ్చి కొట్టించిండు సార్ ఇంకా అది మాకు న్యాయం చేయాలి సార్ ఏ చంద్రబాబు ఏ లోకేషో ఏ పవన్ కళ్యాణో ఎవరన్నా కానీ అది ఫోరం పట్టే కానీ వేసుకున్నాం కదా కొంచెం టైం ఇవ్వమని అడిగినాం సార్ మేము పచ్చని చెట్లు కోసింది చూడు సార్ చూసుకోమను సార్ వచ్చి అది మాకు న్యాయం జరగాల ఆ ఎంఆర్ఓకి న్యాయ శాస్త్రి కలగాల ఆ ఎంఆర్ఓ పోవాలా అంతే ఇతర్ఓలు ఉండకూడదు సార్ ఎవరో కంప్లీట్ ఇచ్చిండు కదా వచ్చి చూసుకోమను మేము ఏమో అన్యాయం చేసినాం మేము ఇద్దరు కట్టినమా మేము బంగ్లా కట్టినమా నాలుగు ఒక సేరు కందులు చల్లుకున్నాం అంతే మేము అలా చేసింది అది అంతదానికి ఈఆర్ఓలు ఎంఆర్ఓలు ఇంతమంది వచ్చింది సార్ పది కోట్ల స్థలాన్ని కబ్జా చేస్తే ఏమే నోరేత్తకుండా నోరెత్తకుండా పంపించిండ్రు డబ్బులు తెంగి మరి మేమేం చేసినాం సార్ కష్టపడి నా కొడుకు ఇరవై ఏళ్ళు ఆర్మీ చేసి కొనుక్కున్నాం సార్ ఇది మేము అది కోర్టులో వేసుకున్నాము మాకు మా మాట వినటం సార్ వాళ్ళు మాకు అన్యాయం చేయమని చెప్పండి సార్ మేము పిల్లలకి వెళ్ళాం మాకు పిల్లల వెళ్ళాలి మమ్మల్ని అన్యాయం చేసి ఇవాళ మా కడుపు కోత పెట్టిండు ఆ దుర్మార్గుడు మాకు న్యాయం చేయమని ఆ పవన్ కళ్యాణ్ ఆ చంద్రబాబును ఆ లోకేష్ను కూడా అడుక్కుంటున్నాను నాకు వచ్చి చేయాలి వాళ్ళు ఏదో ఒకటి చూపాలి మేము చేసిన అన్యాయం ఏంది మేము ఏం ఒక్కసారి వచ్చి చూడమను ఏ రాజకీయ నాయకులైనా ఒక్కసారి వచ్చి చూడమను మేమేం చేసిన మాడా ఒక్క నాలుగు గింజలు కంది గింజలు చదువుకున్నాం అంతకుమించి మేమేం చేయలే సార్ ఆడ మేమేం చేయలే ఒక్కసారి వచ్చి చూడమని సార్ ఇదేనా ఇదేనా ఈ లోకల్ ఎమ్మెల్యే చేసేది ఎంఆర్ఓ చేసేది ఇదేనా ప్రజలకు చేసే న్యాయం ఇదేనా మేము ఇంట్లో పద్దెండు పద్నాలుగు మంది ఉన్నాం సార్ మేము అందరము తల్లులు పిల్లలు ముగ్గురు కొడుకులు కోడళ్ళు పిల్లలు బత్తెంట్లా అన్నాం సార్ రెండు ఉంచండి అయ్యా నిలువన గోసి పారేసిండి సార్ మీరే ఫోటోలు తీసుకు పంపించండి సార్ మాకు